హాయ్ అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆలు పులావ్ విత్ ఆలు ఫ్రై. చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా చూసేయండి. పిల్లలకి గనుక ఇలా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టినట్టయితే ఈవినింగ్ కల్లా లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని వచ్చేసారు, అంత ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. సో నేను ఈ లోటతోని లోటన్నర రైస్ తీసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోండి. బాస్మతి రైస్ ఏడాది పొడుగు నిలవ ఉన్న రైస్ అయితే బాస్మతి అయితే చాలా బాగుంటుంది. మామూలు రైస్ అయితే గ్లాస్కి 2 గ్లాసులు వాటరు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్, గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటరు. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులోనే ఒక కొంచెం ఆయిల్ పోసుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఆలు పులావ్లో నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడ నెయ్యి కానీ లేదంటే డాల్డా కానీ వేసుకోండి, అది మీ ఇష్టం. కావాల్సిన అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాయలు, సాజీర, మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్నీ 2-3 అట్లా తీసుకోండి. తీసుకొని ఆ తాలింపులోని ఆ మసాలా అంతా వేసుకొని ఒక 4-5 బిర్యానీ ఆకులు, ఒక పిరికెడు జీడిపప్పు. జీడిపప్పు ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది జీడిపప్పు వేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక హెల్దీ ఐటెం వాళ్ళకి ఇలా అయినా వెళ్తుందని చెప్పేసి నేను జీడిపప్పు వేసాను. అలాగే ఒక ఆనియను, ఒక 4-5 పచ్చిమిర్చిని స్ట్రైట్గా చీల్చి వేసుకోవాలి. వాటన్నిటిని కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని తిప్పుకోవాలి. చాలా సింపుల్ అండి, చూసేయండి ఒకసారి వీడియో మొత్తాన్ని కూడా. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే వీడియో కూడా మీకు మంచిగా అర్థమవుతుంది, ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుంది. అలాగే ఒక 4-5 క్యారెట్ ముక్కలు, క్యారెట్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. మొత్తాన్ని కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఈ తాలింపులోని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక 50% మాత్రమే ఉడకాలి, మిగతా 50% రైస్లో ఉడుకుతుంది. ఈ ముక్కలు ఉడకడానికి నేను ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక 3-4 బంగాళదుంపలు కట్ చేసి వేసుకున్నాను.
ఇట్లా ఒక 4, 5 రకాల వెజిటేబుల్స్, జీడిపప్పు ఇవన్నీ కూడా హెల్తీగా ఉంటాయి, బాగుంటుంది తినడానికి కూడా. ఆ ముక్కలు పంటికి తగిలి మంచిగా టేస్ట్ ఉంటుంది. వాటన్నిటిని కూడా ఒక 50% మాత్రమే ఉడికించుకోండి. గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు, నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాను. 2 గ్లాసులున్నర నీళ్ళు పోసుకుంటున్నాను. 2 గ్లాసులున్నర వాటర్ తీసుకొని, ఆల్రెడీ నేను ఒక స్పూను ఉప్పు ముక్కల్లోనే ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్లు ఉప్పు. ఎప్పుడైనా ఏదైనా సరే బాస్మతి రైస్ కానీ మామూలు రైస్ కానీ ఏది యూజ్ చేసినా కూడా, ఇలా బగారా రైస్ కానీ ఆలు పులావ్ ఏ రైస్ చేసినా కూడా ఎసరు అనేది కొంచెం ఉప్పుగా ఉంటే చాలు, రైస్కి మంచిగా ఉప్పు పడుతుంది. మొత్తాన్ని కూడా మంచిగా ఇట్లా బాయిల్ చేసుకోవాలి. ఒక 50% ఉడికిన తర్వాత ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే బాస్మతి రైస్ కడిగి వాటర్ పోసి నానపెట్టుకోండి. అన్నం మంచిగా ఉడుకుతుంది. మొత్తాన్ని కూడా జల్లెడ కట్టి బాస్మతి రైస్ ఎసరు తెల్లిన తర్వాత ఎసరులో వేసేసుకోవాలి. మొత్తాన్ని జల్లెడించి రైస్ అంతా ఎసరులో వేసుకొని మొత్తాన్ని తిప్పుకోవాలి. తిప్పుకొని మూత పెట్టి మీడియం మంట మీద మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో 1కి 2 సార్లు మొత్తాన్ని కూడా నిమ్మలంగా తిప్పుకోవాలి. బాస్మతి రైస్ కదా, బాగా ఎట్లా పడితే అట్లా తిప్పితే ఏమవుతుందంటే రైస్ ఇరిగిపోతుంది. అట్లా మామూలుగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 50% ఉడికించుకోవాలి. రైస్ మొత్తం కూడా మంచిగా చూడండి ఎంత పడపడలాడుతూ ఉడికిందో. సో ఎప్పుడైనా సరే వాటర్ కరెక్ట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ కరెక్ట్గా తీసుకొని రైస్ హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే మంచిగా ఇట్లా పడపడలాడుతూ ఏ మెతుకు కూడా ఆనుకోకుండా మంచిగా అతుక్కోకుండా మంచిగా ఉడుకుతుంది. సో ఇట్లా మొత్తాన్ని ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఆగి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. సో ఆలూ పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆలూ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాము. మంచి కాంబినేషన్, పలావ్లోకి మంచి కాంబినేషన్. అలాగే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని, ఫ్రై కదా ఫ్రెండ్స్, తాలింపు గింజలు మంచిగా పంటికి తగులుతుంటే టేస్ట్ ఉంటుంది. 2 స్పూన్ల తాలింపు గింజలు, 1 స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకున్నాను, ఒక ఆనియను, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మొత్తం కూడా తిప్పుకోవాలి మంచిగా. అలాగే కొంచెం అంత కరివేపాకు వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ట్రై చేయండి ఫ్రెండ్స్, వీడియో మొత్తాన్ని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తాన్ని చూడండి. చాలా అంటే చాలా సింపుల్. వీకెండ్ మంచిగా ఇట్లా చేసుకొని హాయిగా పిల్లలు పెట్టుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఇలా ఆలూ ఫ్రై చేసుకోవచ్చు మంచిగా. తాలింపు వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తాన్ని కూడా మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఆలు ముక్కల్ని తాలింపులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా మంచిగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి తాలింపు మొత్తం. ఇక్కడ ఏ మసాలా కూడా ఫ్రైలోని యూజ్ చేయలేదండి, మామూలుగానే తాలింపు వేసుకున్నాను. ఏ మసాలా కూడా యూజ్ చేయకోకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకొని అందులోనే ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక 2 స్పూన్లు కారము. కారం మీరు కారం మంటను బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. 2 స్పూన్లు అంటున్నా అని చెప్పేసి 2 స్పూన్లు వేయకండి. అది కారం మంట కారం ఉండొచ్చు, మంట లేకుండా అయినా ఉండొచ్చు. కారం చూసేసుకోండి, ఉప్పు తినేంత చూసేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు అన్నా అని చెప్పేసి మీరు 2 స్పూన్లు వేయకండి, చూసేసుకోండి. మళ్ళీ అట్లా ఒక 5 నిమిషాల పాటు, 5-10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఉడికించుకొని మొత్తాన్ని కూడా ఒకసారి తిప్పుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఉట్టు ఆలు కదగా, అది ఊకినే అడుగంటుకుంటుంది, మొత్తం చిదురు చిదురుగా అయిపోయినట్లుగా ఉంటుంది. మంచిగా సిమ్లో పెట్టుకొని మొత్తాన్ని ఉడికించుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకొని కొత్తిమీరతోని చల్లేసేసి మూత పెట్టేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే మనం పిల్లలకి మంచిగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. వాళ్ళు లంచ్ బాక్స్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మొత్తాన్ని కూడా ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మా వీడియో నచ్చితే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాను.